ఎన్నికల ప్రవర్తన నియమావళికి ఎటువంటి ఉల్లంఘనలు జరగకుండా ఎన్నికల రాజకీయ ప్రకటనలు ప్రసారం చేయాలని జిల్లా జాయింట్ కలెక్టర్ మరియు జిల్లా అదనపు ఎన్నికల అధికారి లావణ్యవేణి కేబుల్ ఆపరేటర్లకు సూచించారు. స్థానిక కలెక్టరేట్లోని గౌతమి సమావేశ మందిరంలో మంగళవారం త్వరలో జరగనున్న సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ప్రచార మాధ్యమాలు, కేబుల్ ఆపరేటర్లు అనుసరించాల్సిన విధి విధానాలను వివరించేందుకు జాయింట్ కలెక్టర్ బి లావణ్యవేణి అధ్యక్షతన సమావేశం జరిగింది. సమావేశంలో ఏలూరు జిల్లాలోని కేబుల్ ఆపరేటర్లు, ఎంసీఎంసీ కమిటీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా జేసీ లావణ్యవేణి మాట్లాడుతూ ప్రచార మాధ్యమాల్లో ప్రచురితం మరియు ప్రసారమయ్యే పెయిడ్ ఆర్టికల్స్ పై గట్టి నిఘా ఉంటుందని, ఈ విషయంలో ప్రచార మాధ్యమాల ప్రతినిధులు ఎంతో అప్రమత్తంగా వ్యవహరించాలని చెప్పారు. పెయిడ్ న్యూస్ అంశాన్ని సునిశితంగా పరిశీలించడం జరుగుతుందని అన్నారు. నిర్దేశించిన పెయిడ్ న్యూస్ను గణించి ఆ వ్యయాన్ని సంబంధిత అభ్యర్థి ఖాతాలో జమ చేయడం జరుగుతుందని చెప్పారు. త్వరలో జరగనున్న సార్వత్రిక ఎన్నికలను ప్రశాంత వాతావరణంలో ఎంతో పారదర్శకంగా నిర్వహించే విషయంలో మీడియా సహకరించాలని జేసీ విజ్ఞప్తి చేశారు. సమావేశంలో స్పెషల్ డిప్యూటీ కలెక్టర్, ఎంసీఎంసీ సభ్యులు కె బాబ్జీ, జిల్లా పౌర సంబంధాధికారి ఆర్వీఎస్ రామచంద్రరావు, ఎంసీఎంసీ సభ్యులు వి మధు సూర్యప్రకాష్, రెహమాన్ అలీఖాన్, జిల్లాలోని కేబుల్ ఆపరేటర్లు పాల్గొన్నారు.
వస్తుంది. సో ఎలక్షన్ కోడ్ అమల్లోకి వచ్చిన తర్వాత ఈసీఐ అనేది కొన్ని గైడ్ లైన్స్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఈ ఈసీఐ గైడ్ లైన్స్ ప్రకారము ప్రతి ఒక్కరు కూడా ఆ గైడ్ లైన్స్ లోబడి మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అనేది ఉంటుంది. దానికి లోబడి ఆ పరిధిలో మాత్రమే వర్క్ చేయాలి. సో దాని పరిధిని దాటి కనుక కోడ్ వైలేషన్ జరిగితే కనుక ఈ మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ కింద కేసెస్ అనేది బుక్ చేయడం జరుగుతుంది. సో మేజర్గా ఏంటంటే ఇప్పుడు గతంలో ఉన్నదానికి ఇప్పటికీ పోల్చినప్పుడు ఇంతకుముందు మనకి ప్రింట్ మీడియా వరకే ఉండేది. ఇప్పుడు ఎలక్ట్రానిక్ మీడియా అనేది మనకి ఎన్నో ఛానల్స్ ఉన్నాయి, కేబుల్ నెట్వర్కింగ్ అనేది అన్ని చోట్ల కూడా ఉంది మనకి. సో మనకి డైలీ కూడా మీరు కేబుల్ టీవీ నుంచి, అదర్ ఎలక్ట్రానిక్ మీడియా నుంచి డే టు డే న్యూస్ కానీ అడ్వర్టైజ్మెంట్స్ కానీ ఇవన్నీ కూడా పబ్లికేషన్స్ అనేది చేయడం జరుగుతూ ఉంది. సో ఇంతకుముందు ఏంటంటే మీరు ఫ్రీ హ్యాండ్గా మీడియా ఏదైతే ఉందో అది మనకి పబ్లికేషన్స్ అనేవి, ఒకవేళ మీరు జిల్లా స్థాయి కమిటీ మీరు తప్పుగా తీసుకున్నారు, లేకపోతే మీకు ఇచ్చినటువంటి ఆ కమిటీ డెసిషన్లో మీకు అగెనెస్ట్ ఇచ్చారు మీకు అనుకుంటే కనుక స్టేట్ లెవెల్ ఉంది, స్టేట్ లెవెల్ నుంచి ఈసీఐ లెవెల్లో కూడా అప్పీల్ ఉంది. బట్ మ్యాక్సిమం ఏంటంటే జిల్లా స్థాయిలో కరెక్ట్గా అప్రాప్రియేట్ డెసిషన్ తీసుకొని కమిటీ దాని మీద ప్రాపర్ యాక్షన్ తీసుకోవడం అనేది జరుగుతుంది. సో ఈ రెండు ఇష్యూస్ అనేది కమిటీ చేయడంతో పాటు డే టు డే వచ్చేటువంటి న్యూస్ ఏదైతే ఉందో ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ అండ్ నెక్స్ట్ కేబుల్ టీవీలో కానీ వచ్చేవన్నీ వాచ్ చేయటం, అవి పెయిడ్ న్యూస్కి రిలేటెడ్ ఉన్నాయా నార్మల్ న్యూసా. మీరు నార్మల్ న్యూస్ అని పబ్లిష్ చేయొచ్చు, బట్ అది related to some paid news లాగా ఉంది, అప్పుడు ఆ పెయిడ్ న్యూస్కి క్యాండిడేట్కి బుక్ చేయడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా ఈ కమిటీ అనేది వెరిఫై చేసుకుని వాచ్ చేయడం జరుగుతుంది. సో ఈ కమిటీ ద్వారా జరుగుతుంది కాబట్టి ముందుగా ఆ కమ్యూనిటీ నుంచి ఎక్కువ మంది ఓటర్స్ ఉన్నారు కాబట్టి అక్కడ గెలుస్తున్నారు, ఇట్లాంటి మనము వాళ్ళని ఓటర్లను కనుక మనము ప్రభావితం చేస్తే ఒక ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్స్లో వాళ్ళు ఓటరు వాళ్ళు ఇండిపెండెంట్గా వాళ్ళకి మనం మీరు ఇచ్చే న్యూస్ ద్వారా ఏంటంటే ఓటర్కి అది కరెక్ట్ ఏంటనేది వాళ్ళకి తెలిసే విధంగా మీరు ప్రసారం చేయాలి తప్ప న్యూస్ వాళ్ళని ప్రలోభపెట్టో ప్రభావితం చేసుకో.